హాయ్ అండి, welcome to Pavi's Vantalu. ఈరోజు మనం chicken nuggets ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. chicken అంటే చాలు చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఇష్టపడని వారు ఉండరు. అందులో chicken స్నాక్స్ అంటే చాలు లొట్టలు వేసుకొని మరీ తింటూ ఉంటాము. ఇలా రెడీ చేసుకున్న చికెన్ నగ్గెట్స్ని కెచప్తో కనుక తింటే ఎమ్మీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఎమ్మీ అండ్ టేస్టీ అయిన chicken nuggets ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఎంచుకొని వేసేసుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను, మీరు కావాలంటే వైట్ బ్రెడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మిక్సీకి వేసుకోవాలి. చూడండి, బ్రెడ్ని ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బోన్లెస్ chicken 1 కప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అరిగానో వేసుకొని దీనిపైన మూత పెట్టి మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. ఎక్కడే కానీ chicken ముక్కలు లేకోకుండా ఇలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మొత్తం ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. చూడండి, మిక్సీకి వేసుకున్న తర్వాత మెత్తగా లేకోకుండా ఇలా గట్టిగా ఉంటేనే నగెట్స్ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చేత్తో ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. chicken చేతికి అంటుకుంటుంది కనుక ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా chicken ముద్దను తీసుకొని మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో నగెట్స్ని రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ షేప్ను రెడీ చేసుకోవాలి. ఇది మరీ పల్చగా లేకోకుండా కొద్దిగా మందంగానే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దీనిని పక్కన ప్లేట్లోకి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా వాటిని కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో 2 ఎగ్స్ని ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ పాలు, చిటికెడు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఎగ్స్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్లేట్లో 1 కప్పు బ్రెడ్ క్రమ్స్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న వాటిలోంచి ఒకదానిని తీసుకొని ఎగ్లో డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోవాలి. ఎక్కడే కానీ గ్యాప్ లేకోకుండా జాగ్రత్తగా కోట్ చేసుకోవాలి. చూడండి, బ్రెడ్ క్రమ్స్తో ఇలా కోట్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలానే మిగతా వాటిని కూడా ఎగ్లో డిప్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చికెన్ నగెట్స్ని డీప్ ఫ్రై చేసుకొని తినేయచ్చు.
నెక్స్ట్ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత అప్పుడే కదల్చకుండా కాసేపు అలానే ఉంచేయాలి. తర్వాత ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటానే లోపల వరకు ఫ్రై అవుతాయి. లేదంటే పైన కలర్ వచ్చేసి లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు. చూడండి, ఇవన్నీ మంచి కలర్లో ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. చూడండి, chicken నగ్గెట్స్ చూడ్డానికి ఎమ్మీగా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, chicken nuggets రెడీ. ఇప్పుడు ఒకదానిని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, లోపల వరకు కూడా బాగా ఫ్రై అయింది కదా. ఈ వేడి వేడి నగ్గెట్స్ని కెచప్తో కనుక తింటే ఎమ్మీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీ ఇంట్లో ఎప్పుడు చికెన్ ఉన్నా సరే ఇలా chicken nuggets ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం pavi's Vantalu subscribe చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.